కింద రాయి కొట్టిందా ఏం కొట్టిందో ఈరోజు మొత్తం దరిద్రం ఉంది మాకైతే. ప్రతి ఒక్క ట్రిప్లో ఒకసారి పని పెడుతుంది. ప్రతి ఒక్క ఐదో గేర్లు నాలుగో గేర్లు ఎక్కే బండి మూడో గేర్లో కూడా ఎక్కుతలేవు. బా ఏందదే. ఇప్పుడు వచ్చేసి అయితే కోటబొమ్మాల్లో ఉన్నాము మన బండి ఇక్కడ. Hello friends, welcome to manatruckvlogs. ఇప్పుడు టైం వచ్చేసి 1 o'clock అవుతుంది. మధ్యరాత్రి 1 గంటలకు మన టైర్ అయితే పంచర్ అయిపోయింది. ఆ సిటీలో, కటక్ సిటీలో ఏదన్నా నడుపుతున్నాను అనమాట. చూసుకోకుండా అట్లే ముందుకు వచ్చేసినాం. నల్లి మొత్తం దెబ్బతిన్నది, నల్లి మొత్తం బయటకు పోయింది. అసలు ఆ ట్యూబ్ పనికొస్తుందో పనికిరాదో కూడా తెలియదు. మళ్ళీ మేము చేంజ్ చేసుకుంటే లోపల టైర్ కూడా గాలి పోతుంది. అందుకనే ఎట్లా ఇందాక వచ్చినాం కదా అని చెప్పేసి పంచర్ షాప్ దగ్గర ఆపుకున్నాం. చూస్తున్నారు టైర్ పరిస్థితి దారుణం అసలు. మొత్తం గాలి ఏడికాడికి పోయింది. ఆ లోపల టైర్ కూడా గాలి వస్తున్నట్టుంది, సౌండ్ వస్తుంది. లోపల టైర్ కూడా గాలి వస్తుందిగా, లోపలిది గాలి ఇంచు కాదు పోయేది, లోపల దాంట్లో పోతుంది టైరు. మంచిగా ఉన్న టైర్లాగా పోతుంది. ఇది మొత్తం ఖరాబ్ అయిపోయి ఆ ఒక్కదాని మీద వెయిట్ పడిపోయి గాలి పోతుంది. ఇక 1 గంటలకు 1:30 అట్లా తీసుకొని నడుపుదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. లేపలే ఇక అన్నం తిందామని చెప్పేసి ఈ టైంకి ఆపుకొని అన్నం తినే టైం చూస్తే టిక్ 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 అంటుంది. ఈ పెద్ద జాకి ఇది తీసుకోకపోతే మాత్రం మనకు మస్తు ఇబ్బంది అవ్వు. ఆ ఎర్ర జాకి పని చేస్తలేదు సరిగా. ఇంకోటి ఉండగానే మొత్తం 3 జాకీలు ఉన్నాయి మన బండిలో.
అదే అది ఉండాలి.
అయితే ఆ ఎర్ర జాకి ఏమవుతుందంటే ఇంత ఫాస్ట్గా లేవదు, జర అది టైం పడుతుంది. ఒక్కొక్కసారి ఏమైందంటే ఎయిర్ పట్టేస్తుంది, జాకి లేవదు. అందుకనే ఇది తీసుకున్నా, ఎందుకైనా మంచిది అని. టైర్ మొత్తం పోయింది.
ఒకటింటికి లేచి పంక్చర్ అయింది. అయ్యా తిన్నాం, ఇక అన్నం తిందారని ఆపినాం 12:30కు. ఇక 12:30 వరకు తినే వరకు ఒకటి అయింది. టోల్గేట్ రావటంగా ఇక ఆపి చా తాగి టైర్ కొడితే మంచిగా ఉన్నాయి. మధ్యలో మధ్యలో ఎట్లా ఉన్నది, ఇక రోడ్ అంతా గప్తు గప్తున్నది. ఏ బోల్ట్ కొట్టిందో ఏం కొట్టిందో మరి ప్యాచ్ లీక్ అయిందో పంక్చర్ అయిపోయింది మొత్తం. అన్న వరకు ఆడిపోయి వచ్చే వరకు కథం.
ఖరాబ్ అయ్యా బాయ్,
ఏమైంది అట్లా చేస్తాడు?
పోయిందంట, ఖరాబ్ అయిందంట మొత్తం.
ఏడ ఖరాబ్ అయింది?
ఆడ పోయింది పంచర్ వేసిన కాడ.
ఏడనే అంటే ఏడనే చెప్పు.
తిప్పి
ఇది గడిచిందిగా, ఇది అతకరాదా? ఇక ఇది వేసిర్రు కానీ
ఆడ ఆల్రెడీ వేసిర్రే, ప్యాచ్ చేసిర్రు. ప్యాచ్ చేసిన దాని మీద మళ్ళీ లీక్ అయింది. కాదు
టూప్ ఆయా జీ. ఓ భయ్యా అందరు టూప్ ఆయే.
फ्रेश ट्यूब है नया, फ्रेश फ्रेश।
ఇది
ఫ్రెష్ ట్యూబే కిత్నా
1150।
1150 అంట.
నయా టూపు
एक पंक्चर भी नहीं।
ఒక పంక్చర్ ఉంది అట్నా?
లేదంట, కొత్తదంట.
దేకో దేదో
ప్యాచ్ చేస్తారంట, దీంట్లో దెబ్బతిన్నదంట. ఈ దానికి 40 నెంబర్ ప్యాచ్ చేస్తారంట. ఇతలంగా రాయి కొట్టినట్టుంది.
ఇది ప్యాచ్ పడ్డది, దీనివల్లనే పంచర్ అవుతుంది అట్టుంది మళ్ళీ. అందుకనే మళ్ళీ ప్యాచ్ చేయాలన్నాడు. ఎంత నెంబర్ వేస్తామంటే 45 నెంబర్ వేస్తాడంట. ఇప్పుడు ఎట్లా పోయి కర్ణాటక, ఆ కర్ణాటక పోయి అన్లోడ్ కాగానే ఆ కర్ణాటకలోనే మళ్ళీ 2 టైర్లు తీసుకొని అపోలో అన్న ఎంఆర్ఎఫ్ అన్న చూసుకొని మంచి 2 టైర్లు వేసుకున్నాం అనుకో, ఒక జత లెఫ్ట్ సైడ్ వేసుకుంటాం, మళ్ళీ ఒక ట్రిప్ అయిపోయిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ ఒక జత వేసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు ఎట్లేదన్నా కానీ 50 లక్ష రూపాయల దాకా మళ్ళీ కావాలి టైర్లకి. ఇప్పుడు మన దాకా ఇంటికానే ఉన్నాం, ఈ చెయ్యి దెబ్బ దాకి పైసలు చేతిలో లేవు, ఏం అర్థమవుతలే కదా. వీళ్ళ దగ్గర మిషన్ ఉన్నట్టుంది. కొన్ని కొన్ని షాపులల్లో అన్నీ మిషన్లు ఉంటాయి. మిషన్లు ఉంటే ఏమైందంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది పని. ఏదైనా మిషన్తోనే, గ్రైండింగ్ కూడా మిషన్తోనే. అదే ఉప్పు కాగితం పెట్టి ఇనుప సామాన్ మిషన్లు పెట్టి గిర్ర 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 అనాలంటే టైం లేట్ అయిపోద్ది. గ్రైండింగ్ ఎట్ట చేస్తుంది చూడు మిషన్తోని. బ్రష్ పెట్టి బ్లాక్ సొల్యూషన్ మంచిగా రుద్దుతుండు. గ్రైండింగ్ చేసిన మొత్తం ప్లేస్ అంతా ప్యాచ్ చేస్తే ప్యాచ్కున్న గమ్ము ఈ సొల్యూషన్ రెండు అత్తుకొని ఇక ఊడదు ఇక.
అమ్మ ప్లాచ్ లీక్ అయ్యి ఎంత మోసం అయిపోయినావురా నాయన. లేకపోతే ఈ పాటికి దగ్గర దగ్గర పోదు, మన రమ్మఘాటి కాడికి పోదాం. పోనీ మూయిష్టం.
చెప్పలే, ఇలా కూడా గాలి పోయింది. అది పంచర్ అయింది అట్నే కొట్టుకొచ్చిండు అప్పటి నుంచి.
ఏది పంక్చర్ అయింది?
అది పంచర్ అయినాక అట్నే కొట్టుకొచ్చిండు, అందుకని ఇది కూడా గాలి పోయింది.
అవు మరి అదే అదే కానీ టైరు సీట్లు అడాపోస్తుంది.
ఉన్న వాస్తవం అది, నేను ఆడ అబద్ధాలు సీట్లు కాదయ్యి సిటీ
నాకు పండగ పనిరా నాయన, మంచిగా దొరికిర్రా అనుకుంటుండొచ్చు. నాకు పండగ పనిరా నాయన అనుకుంటుండొచ్చు సార్.
పంట పైన అనుకుంటుండొచ్చా.
నువ్వేం ముట్టుకోకు, నన్ను దూరంగా ఉండు.
150, 100, 600, 1150, 50
2050
ఒకటి వేసిన
ఎక్కినా ఏమన్నా రేటు?
ఎక్కింది.
చాలు. లేదు.
మొత్తం అయిపోయింది. టైర్లు అయితే పిట్ చేస్తున్నాం ఇక. నట్ బోల్ట్ ఎక్కించి అనుకోని ఒకటి అనుకుంటే 2 పంచర్లు అయినాయి, ఒక ట్యూబ్ అయింది. ఒక పంచరు 150 రూపాయలు, ఇప్పినందుకు 100, 250 రూపాయలతో పోయేది 2050 రూపాయలు చేసిండు. మళ్ళీ లైట్లు ఇవి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి. ఇప్పుడైతే మొత్తం పికపే తగ్గిపోయింది. ఇక చూస్తురుగా ముందర పాత బండి, ఆ పాత బండి లోడ్ వేసుకొని సమ్మ సమ్మ వెళ్ళిపోతుంది. మా బండి ఏమో ఇప్పుడు చూసిరుగా 5వ గేర్లో కూడా పికప్ అందుకుంటలే, 20 స్పీడ్ పోతుంది. ఈ లైట్లు వస్తే కథ 20 స్పీడ్ పోతుంది. ఇగో వెనకాల ఇంకో బండి వస్తుంది. మొత్తం ఎక్స్పర్ట్ దొక్కి పెట్టినా, ఆర్పిఎం 15 దాటింది చూడు. ఓకే ఓకే చూడు, ఆయన పాత బండి, ఆయన ఛాయ్ తాగుదామని చెప్పుకుంటా మళ్ళీ పికప్ అందించిండు బండిని. ఎప్పుడు దీంతో ఇదే బాధ, ఎప్పుడు ఇదే బాధ, ఎప్పుడు ఇట్లనే ప్రాబ్లం వస్తుంది. ఎందుకు వస్తుందో దీనికి ఎందుకు ఎట్లా అవుతుందో అర్థమే కాదు. మళ్ళీ ఒకసారి మంచిగా పోతుంది, రప్ప రప్ప వెళ్ళిపోతుంది. డౌన్ ఉంటేనో ఉరుకుతుంది. ఇక కొంచెం అంత గడ్డ వచ్చినట్టు అయింది అనుకో మొత్తం పికపే తగ్గిపోతుంది, మైలేజ్ మొత్తం పోతుంది. 2.8, 2.7, 2.6 వస్తుంది మైలేజ్. డౌన్లో పికప్ అనుకుంటా మంచిగా రప్ప రప్ప వెళ్ళిపోతుంది. అందుకుంది అనుకో ఆగదు ఇక బండి. మామూలుగా ఉన్నప్పుడైనా అంతే, పికప్ అందుకున్న దాకా ప్రాబ్లం. బుర్ర అని సౌండ్ కూడా చూడు ఎట్లా వస్తుంది. డీజిల్ కొట్టించుకోము పోదాం.
ఎక్కడికి వెళ్తున్నావు? పెద్దాపురమా? చాలా బండి లైట్లు వస్తున్నాయి, మళ్ళా స్లో తగ్గిపోతుంది స్పీడు. 29,300 రూపాయలు డీజిల్ పట్టింది. ఇక్కడ రేట్ వచ్చేసి 96 రూపాయలు ఉంది. ఫుల్ ట్యాంక్ అయితే చేయించినాం. ఇక బయలుదేరి వెళ్ళిపోదాం. కాకపోతే లైట్లు వస్తున్నాయి బండికి, ఇది స్పీడ్ పోతలేదు. నాకు ఇదే టెన్షన్ అవుతుంది, ఏం అర్థమవుతలేదు. మంచిగా ఉంటుంది రోడ్డు ఇట్లనే, కాకపోతే కొంచెం ఇట్లా గడ్డ వచ్చినట్టు అయినా కానీ మన బండి స్లో అయిపోతుంది. 95,000 రూపాయలు డీజిల్ పట్టింది మొత్తం ఇప్పటి వరకు. ఇంకా ఆడి పోయేసరికి మొత్తం ఖతమైంది అనుకో, 95,000 రూపాయలు డీజిల్ తాగినట్టు. మన కిరాయి ఉంది, మిగిలేదే ఉంది, టోల్ గేట్లో పోంగా ఇంత దూరం నడితే టైర్లు అరుగుడు, పంచర్లు, పోలీసుల ఖర్చు, ఆర్టీఓల ఖర్చు, వస్తే రూపాయి మిగిలేది ఉండదు అసలు. వృధా కిరాయిలు అయితే డౌన్ కిరాయిలు. పోయేటప్పుడే ఏమన్నా మిగులుతాయి కానీ వచ్చేటప్పుడు ఏం మిగిలి ఉత్తగానే డీజిల్ మందం పోసుకొని వచ్చినట్టే అవుతుంది. బండి ఉరుకు లేదు, చేసుడు లేదు. ఇది చూపించుకొని చూపించుకోవాలి. ఏడ ఉంటే ఆడ షోరూమ్.
అది
ఈ రోడ్లో ఏడుందో షోరూమ్ చూసి చెక్ చేసుకొని అవసరమైతే ఆపుకొని చేపించుకొని పోవాలి. కానీ ఇట్లా పోతే మనకి మైలేజ్ రాదు రాదు. ఆ బండ్లు అసలు దొరుకుతున్నాయి, ఇది ఉరుకుతలేదు. ఏం చేయాలి చెప్పు. 8వ గేర్ ఫుల్ రేస్ దొక్కి పెట్టిన, డౌన్ ఉన్నది, అయినా కానీ ఉరుకుతలేదు. మళ్ళీ మళ్ళీ పని పెడుతుంది, ఊకే పని పెడుతుంది. ఏందో ఈ బండితో నాకు తిప్పల. ప్రతి ఒక్క ట్రిప్లో ఒకసారి పని పెడుతుంది, ప్రతి ఒక్క ట్రిప్లో ఏదో ఒకటి పని పెడుతుంది. ఏ పని రాదు, ఓన్లీ మీటర్ల లైట్లే. మీటర్ల లైట్లు ఎందుకు వస్తాయో అర్థం కాదు. మళ్ళీ చూస్తారు కదా పొగలు ఎట్లా వస్తున్నాయో, ఇది దారుణంగా వస్తున్నాయి ఇక్కడ కూడా. నేను అక్కడ సైడే అనుకున్నాం, మన ఇక్కడ సైడ్ కూడా ఇంతగానో వస్తున్నాయని చెప్పేసి నాకు అసలు ఐడియా లేదు. వెళ్ళేటప్పుడు అట్లే వెళ్ళినాం, నాసిక్ నుంచి అట్లా చుట్టూ తిరుక్కుంటూ వెళ్ళి మళ్ళీ ఇట్లా ఒరిస్సా నుంచి వస్తున్నాం. అయితే ఇప్పుడు రంభాఘాట్ దగ్గర ఉన్నాం అనమాట. ఈ రంభాఘాట్ ఎక్కేటప్పుడు కూడా ఇట్లనే పొగలు ఉంటాయేమో మరి. మనకు ఆ ఘాట్ ఎక్కేటప్పుడు ఇది ఎక్కట్లేదు, లైట్లు వస్తున్నాయి కాబట్టి ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ ఘాట్ ఎక్కేటప్పుడు ఆ పొగలలో బండి కనిపించక వేరే బండ్లు స్పీడ్గా వస్తాయి. అందుకనే ఇండికేటర్ వేసుకొని, ఫోర్ ఇండికేటర్ వేసుకొని పోయినాం అనుకో, మన బండి చిన్నగా పోయినా కానీ వెనకాల వచ్చే బండ్లకు అర్థమవుతుంది. అయ్యో రప్ప రప్ప వెళ్ళిపోతున్నాయి బండ్లు. నేను అయ్యో అటు సైడ్ పెడదాం అనుకుంటున్నాం, ఐజాల్ సైడ్. ఐజాల్ సైడ్ పెడితే ఆ కొండల్లో ఎక్కాలంటే ఆ ఘాట్ రోడ్లు మామూలుగా ఉండవు. ఐజాల్ సైడ్ దారుణమైన ఘాట్ రోడ్లు ఉంటాయి. మామూలు బండ్లే ఎక్కవు, మంచి పికప్ మీద ఉన్న బండ్లే ఎక్కవు, అంత ఘోరంగా ఉంటాయి ఘాట్ రోడ్లు. టర్నింగ్లు వెనకకు ముందుకు తీసుకొని టర్న్ చేసుకొని పోవాలి. ఇంకా ఈ లైట్లు వచ్చుకుంటా ఈ ప్రాబ్లం వచ్చుకుంటా మనం ఆ ఘాట్ రోడ్లు ఎక్కాలంటే మామూలు విషయం కాదు అది. ఈ బండి ఎక్కను కూడా ఎక్కదు ఈ ప్రాబ్లం వస్తే. ఇంకా దేవుని దయ వల్ల మనం ఇటు సైడ్ పెట్టినాం, కర్ణాటక సైడ్ దూరం ఉంది అని చెప్పేసి సరే పట్టు ఏదైతే ఏంది అక్కడ సైడ్ లోడ్ దొరకలేదని ఇటు పెట్టినాం. పుసుకుని అటు లోడ్ దొరికితే అటే పోయేటోళ్ళం, అటు పోతే మాత్రం ఇంకా మన పని మామూలుగా అవ్వవు మన పని. ఈరోజు ఈ పొగల రాంగ్ రూట్లో వస్తుండు సక్కని తండ్రి, దేవుని అయ్యా నువ్వు. ఘాట్ వస్తుంది రంభ ఘాటు, అదొక్కటి ఎక్కి దాటినాం అనుకో ఇక మనకు టెన్షన్ పోతుంది. ఓ నాయన ఓ నాయన ఓ అయ్యా అయిపోయింది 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 అయిపోయింది, పోతలేదు.
మొత్తం 10కి వచ్చింది స్పీడు. అది చూడు ఎట్ట పోతుందో. అయిపోయింది అయిపోయింది, మొత్తానికి అవుతుంది. ఏంది అమ్మ గీ ఘాట్ రోడ్డు 4వ గేర్లు ఎక్కించిన నేను ఒకప్పుడు. ఒకప్పుడు ఏంది మొన్ననే లాస్ట్ టైం 4వ గేర్లు ఎక్కించిన, 3వ గేర్లో కూడా ఎక్కుతలేదు. 4వ గేర్లో సంపకపోయేది బండి. అట్లాంటిది ఈ బండి వెనకాల అంత గ్యాప్ వచ్చింది చూడు, దాని దగ్గర ఉండే బండి ఇంత గ్యాప్ వచ్చింది, మొత్తం తొక్కిపెట్టిన రేసు. ఇట్లా గీ ఘాట్ రోడ్లు ఎక్కితే ఇక మనం బతికినట్టే, ఇక కిరాయిలు నడిపించుకున్నట్టే, ట్రిప్కో పని పెడితే మనం లాభపడ్డట్టే, బండి ఈఎంఐలు కట్టినట్టే. ప్రతి ఒక్క ట్రిప్లో పని పెడితే ఇక మనం సంపాదించేది ఏముంటుంది? ఒక ట్రిప్ కొట్టంగానే పోయి షెడ్లో పెట్టుడే, ఒక ట్రిప్ కొట్టంగానే పోయి మెకానిక్ పని చెప్తుడే, మళ్ళీ ఈఎంఐలు కట్టుడు తప్పుతలేదా, ట్యాక్సీలు కట్టుడు తప్పుతలేదా, ఇన్సూరెన్స్ కట్టుడు తప్పుతలేదా, ప్రతి ఒక్కటి చేపిస్తూనే ఉంటుంది. డీజిల్ టైం టు టైం పోస్తూనే ఉంటుంది. ఆ మైలేజ్ వస్తలేదు, మన్ను వస్తలేదు, బండి ఉరుకుతలేదు, ఎక్కుతలేదు. చూడు కథం మొత్తం తగ్గిపోయింది. ఓ నాయన ఓ నాయన, ఎక్కుతుందే కదా ఇంతకి. 5వ గేర్లు 4వ గేర్లు ఎక్కే బండి 3వ గేర్లో కూడా ఎక్కుతలేదు, మొత్తం తగ్గిపోతుంది పికప్. ఫస్ట్ గేర్కి రావాల్సి వస్తుంది. ఏమో చలి పెట్టింది, ఇప్పుడు చలి పెడతలేదు మళ్ళీ. బండి ఉరుకుడు అట్నే ఉంది, ఈ ఘాట్ రోడ్ అట్నే ఉంది. ఇట్లా అయితే మనకు మైలేజ్ రాదు. ఏంది 95,000 రూపాయలు డీజిల్ అంటే ఏంది, గీ నుంచి గీడికే 3 ట్యాంకుల డీజిల్. బాబా మరీ దారుణంగా. ఈ లైట్లు చేయబట్టే, ఈ లైట్లు వస్తే బండి ఉరకదు, డీజిల్ ఎక్కువ తాగుతుంది, ఆర్బ్లూ ఎక్కువ తాగుతుంది. నాక్స్ లైట్ ఒకటి, ఈడీసీ లైట్ ఒకటి, ఇంకా అదేందో ఒకటి, 3 లైట్లు వచ్చినాయి. ఈ పచ్చదంటే లిఫ్ట్ది, అదంటే హెడ్ లైట్ది, ఇండికేటర్లు. ఈ 3 లైట్లు ఏంది ఆయన ఊకొస్తున్నాయి. రిటర్న్ చేసుకోవాలి. ఇక్కడ ముందర నుంచి మనకి షోరూమ్ వచ్చేసి 5.5 కిలోమీటర్ చూపిస్తుంది. అంటే యువతల సైడ్ లెఫ్ట్ సైడ్లో లేదు, అవతల రోడ్లు ఉంది. మనకి యూటర్న్ లేదు అక్కడ షోరూమ్ దగ్గర. అందుకనే ఇట్లా ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని వెనకకి వెళ్ళాలి. ఒక 5 కిలోమీటర్లు వెనకకి వెళ్తే షోరూమ్ ఉంటుంది. 9 గంటలకు ఓపెన్ చేస్తారని చెప్పేసి ఉంది. ఇగో స్టాప్ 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 అని వస్తుంది. స్పీడ్ అస్సలు పోతలేదు, చిన్న పోతుంది. అప్పుడే చూస్తారు కదా, ఆ రెడ్ ముళ్ళు ఇటు వస్తూనే ఉంది. డీజిల్ మొత్తం తాగుతుంది. ఈ లైట్లు వస్తే డీజిల్ అయితే ఏమో తాగుడు తాగుతుంది. అందుకనే యూటర్న్ చేసుకొని పోయి అక్కడ పెట్టుకుంటాం. జారా నై గాడి లైట్ ఆరా అందర్ నాక్స్ లైట్, ఈడీసీ లైట్
నోబడి.
ఇధర్ లగాओ.
టైం వచ్చేసి 7 అవుతుంది. 7 అంటే 8, 9, 10, 3 గంటల టైం ఉంది. 3 గంటల తర్వాత వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి గిట్లా గిట్లా కంప్లైంట్ అని చెప్పి మన ఎంట్రీ చేయించేస్తే వాళ్ళు చేసేస్తారు వర్క్. బండి అయితే లోపల తీసుకురమ్మన్నారు. కొంచెం ముందు పోయి వెనకకు పోయి ఇట్లా లాంగ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎమ్మటే కట్ కావాలంటే కట్ కాదు బండి. బండ్లు వస్తున్నాయి, వెనకాల ఏదన్నా ఉన్నాడు సైడ్ చెప్పనీకి. అన్ని బండ్లు ఒకసారి లోపల రమ్మన్నారు. మనది జాబ్ కార్డు చేసి ఎంట్రీ చేస్తారు అనమాట బండి. ఆర్సీ గిట్ల ఇచ్చి జాబ్ కార్డు తీసుకున్నా. మనది మూడో బండి, తమిళనాడు 2 బండ్లు ఉన్నాయి. దాని తర్వాత మన మూడో బండి చెక్ చేస్తారు. మనది చిన్న పని కాబట్టి చెక్ చేస్తారు, ఏం పర్లేదు. బండి కట్ కాదు, లాంగ్ కట్ చేసుకోవాలి. లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం. తమిళనాడు బండ్లలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. ఈ లీలాండ్ బండ్లు ఇంతగానో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయో, లోడ్ బండ్ల మీద ఎంత ఇబ్బంది అవుతుంది. ఒకటి ఇంజన్ ప్రాబ్లం అంట, ఒకటి బ్రేక్ల ప్రాబ్లం అంట. మనది ఏం లేదు పెద్దగా, ఈ లైట్ల ప్రాబ్లం ఉంది. ఇది చూసి పంపించేస్తే మనం వెళ్ళిపోతాం దమ్మదమ్మ.
दिल्ली से आ रहा है। हाँ, अभी हाँ, अभी दिल्ली से आ रहा है।
ఏబి ఈడిసి
हाँ, आपका गाड़ी रनिंग में थोड़ा पिकअप डाउन होता है।
पिकअप फुल डाउन हो रहा है।
फुल डाउन आरपीएम मतलब अभी ठीक हो रहा है, फिर रनिंग में इतना नहीं आ रहा है।
हाँ हाँ, नहीं आ रहा है। रंबा घाट है ना, वो चढ़ रहा नहीं, पूरा गाड़ी जा रहा है, अपना गाड़ी पीछे हो रहा है।
हाँ हाँ, इतना इतना आता है, इतना आरपीएम आ रहा है घाटी में।
हाँ हाँ, యాడ్బుల్ ఫిల్టర్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ చేస్తున్నారు.
हाँ,
ఫిల్టర్ ఓకే ఉందంట, లోపల నాజల్స్ గీజల్స్ అన్నీ చెక్ చేసిర్రు, అంత బాగానే ఉందంట దీనికి సంబంధించింది. చూద్దాం మరి నెక్స్ట్ ఏం చెక్ చేస్తారో, దేంట్లో ప్రాబ్లం ఉన్నదని తెలుస్తుందో. ఓకే,
ये समटाइम नोजल वॉश करने के बाद पता चलता है क्या है। नोजल देखना पड़ेगा।
ఆడ చెక్ చేసిర్రు, దాంట్లో ఏం ఫిల్టర్ ఏం ప్రాబ్లం లేదంట. ఇలా ఏం ప్రాబ్లం ఉందో మరి చెక్ చేస్తారు. అది బాగా హీట్ అయినప్పుడు క్రాక్ వస్తుందంట. క్రాక్ వచ్చి లైట్లు వచ్చేసి స్పీడ్ తగ్గిపోతుంది మొత్తం. యాడ్ బ్లూ అనేది సప్లై సరిగ్గా కాదు, ప్రెషర్ గట్టిగా కొట్టదు. ఏం వస్తే పోతుందా, తుప్పు వదిలేసి ఈజీగా నట్లు వస్తాయి అంటే స్ప్రే కొడితే.
తుప్పు వదిలేస్తాను.
మరి పైపులు చిన్న చిన్న పైపులు ఉన్నాయి మరి అయ్యా. ఫుల్ టైట్ ఉంది రా. దాన్ని ఇరగొడతావా? ఎల్లింగ్ చేపిద్దాన్ని మరి గ్యాస్ ఎల్లింగ్ చేపించుకోద్దాన్ని. వీడి చేస్తారు, గరం గరం చేసినాక జర సాఫ్ చేస్తారట, ఉరికి నెల పెట్టి ఒక గడగడ చేస్తున్నాను ఆయన.
వండుకుంటానికి టైం లేక బయటకు పోయి పూరీలు తెచ్చుకున్నాం. అక్కడ కిలోమీటర్ పోయినాం, అన్న శ్రీకాంత్ అన్న నేను ఇద్దరం కలిసి. అన్న రావులపాలెం సొంతం, ఇక్కడ గుడ్ల బండి గుడ్లలోడు తిరుగుతారు, మనకి ఎప్పటి నుంచో పరిచయం. మా జిమ్ గానికి కూడా ఒక ప్లేట్ తెచ్చిన, మాకు ఒక ప్లేటు, ఏదన్నా ఒక ప్లేటు, 4 ప్లేట్లు తెచ్చిన మొత్తం. దీనికి కూడా ఒక ప్లేట్ సపరేట్. అన్నం తినమంటే తింటలేడు, మా బండిలో తినడంట.
ఎందుకు తిన్నాను బాబు, తింటాను.
తినన్నా మరి ఒక ప్లేటు మూడు తినిగా. అప్పుడు కూడా దీంట్లోనే ప్రాబ్లం వచ్చింది. ఇది ఇక్కడ డ్యామేజ్ ఏమో సంథింగ్ జరిగి అప్పుడు ఇన్ని రోజులు దొరకలేదు ప్రాబ్లం. ఇప్పుడు కూడా దీంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని మొత్తం ఇప్పిరు, మరి ఏడ ప్రాబ్లం ఉందో ఏమో దొరకలేదు. నజల్ ప్యాకింగ్ అంటది,
Nozzle packing.
Gap గాలి లేకుండా పోకుండా మొత్తం ప్యాక్ చేసేస్తుంది. ఇంజన్లో ఆగినప్పుడు హ్యాండ్ బ్రేక్ వేస్తాం కదా, మళ్ళీ తీసినప్పుడు తొందర రిలీజ్ కాదు, టైం పడుతుంది. ఎయిర్ ప్రెస్ చేయాలి, తొందరగా దిగుతుంది ఎయిర్, తగ్గిపోతుంది తొందర తొందర. ఇప్పుడు ఆపినావు కదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తే మళ్ళీ ఎయిర్ అంత ఉండదు, తగ్గిపోద్ది, రిలీజ్ కాదు మళ్ళీ. ఎయిర్ ప్రాబ్లం, ఎయిర్ కూడా అప్పుడప్పుడు రిలీజ్ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ అవుతలే ఒక్కొక్కసారి, అది కూడా చెక్ చేయని చెప్పిన. ఆ ప్రాబ్లం దొరకనా దొరకలే ఇది చెక్ చేసుకోరు. అప్పుడే మీటర్లు పెడుతుర్రు, ల్యాప్టాప్లు పెడుతుర్రు, అంతా సిస్టమ్ మొత్తం అలాగలాగా ఉంది. ఈ బిఎస్ఎక్స్ బండ్లతో వచ్చిన తలకాయ నొప్పే ఇది. మీటర్లు ఏదో ఎయిర్ చెక్ చేస్తా ఉర్రు. 9 6 6 ఉంది. బ్రేక్ కొడుతుర్రు, ఎయిర్ ఎక్కిస్తారు, బ్రేక్ కొడుతుర్రు, ఎయిర్ ఎక్కిస్తారు. లైట్ల ప్రాబ్లం చూడంటే వీళ్ళు ఎయిర్ ప్రాబ్లం చూస్తారు. అంతే మొత్తం ఇస్తుంది. ఇంత దిమాగ్ ఖరాబ్ అవుతుంది అసలు, ఏం చేయాలో అర్థమవుతుంది. ఏంది తలనొప్పి నాకు. రీజనరేషన్ చేస్తారంట. మొత్తానికైతే లైట్లు అయితే పోయినాయి మీటర్ బోర్డులో, లైట్లు పోయినాయి. కానీ ఒకసారి ట్రయల్ కొట్టి చూడాలి. వాళ్ళ ల్యాప్టాప్లో లైట్లు తీసేసినా కానీ ఒక్కొక్కసారి రన్నింగ్లో వస్తాయి. మళ్ళీ రీజనరేషన్ చేస్తాడంట. రీజనరేషన్ చేసినాక ట్రయల్ కొట్టాలి. ట్రయల్ కొట్టినాక మళ్ళీ లైట్లు వచ్చినాయి అనుకో చూడాలి. ఇక ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది అనుకుంటా. రీజనరేషన్ కూడా చేసిర్రు. దగ్గర దగ్గర ఒక అర్ధ గంట నుంచి రీజనరేషన్ అంటే రేజ్ అయితేనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ రీజనరేషన్ కంప్లీటెడ్ మూవ్ అని చెప్పేసి రీజనరేషన్ అయిపోయిన తర్వాత ఇట్లా పడుతుంది. ఆ రేజ్ చేసే సౌండ్ కూడా పోతుంది అనమాట. ఇప్పుడు మనం ట్రయల్కి వెళ్ళాలి. ఆ అన్న వస్తే ట్రయల్కి వెళ్ళిపోదాం. ట్రయల్కి పోతున్నాం. మొత్తానికైతే మనం కంప్లీట్ చేసుకున్నాం. నిన్న రాత్రి వచ్చినాం పొద్దున పొద్దున టైంలో, ఇప్పటిదాకా అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. నిన్న నైట్ వస్తే మళ్ళీ ఇప్పుడు సాయంత్రం 4 అయింది. ఈ లైట్లు వచ్చుడు ఏందో అసలు, ఎందుకు వస్తున్నాయో ఎందుకు పోతున్నాయో ఏం చేస్తున్నాయో అర్థమవుతలే. నాజల్స్ అంట క్లీన్ చేసిరంట. ఏంది నాజల్స్ క్లీన్ చేసుడు? 1125 రూపాయలు లోడ్ బండి మీద ఒకరోజు మొత్తం టైం వేస్ట్ అయిపోయి ఈ పాటికి వెళ్ళిపోదాం దగ్గర దగ్గరికి. బండి మాత్రం ఇక ఉరుకుతుంది అయ్యా, ఇక ఉరికితేనేమో ఆగనే ఆగదు, 80 స్పీడ్ పోతుంది. ప్రాబ్లం వచ్చింది అనుకో ఇక ఎన్నో పోతుంది ఇక 10-20 స్పీడు. బోర్డు చూడరు ఎంత మంచిగా ఉందో, ఏ లైట్ లేదు. నిన్న నైట్ వరకు ఎంత గజిబిజి ఉండే ఆడొకటి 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 ముగ్గేసినట్టే అన్ని. ఓ లిఫ్ట్ ఒకటి హై గేర్ వేసుకున్నాం అన్నట్టు. ఇతల సైడ్ ఫస్ట్ నూటల్ నుంచి సెకండ్ నూటల్కి వస్తే హెచ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి లిఫ్ట్ పైకి లేకుంటే లిఫ్ట్ సింబల్ చూపిస్తుంది. మొత్తానికి భోజనం అయితే వచ్చింది. ఇక్కడ సన్న రైస్ కూడా ఉంది, దొడ్డు రైస్ రెండు రకాలు ఉన్నాయి. చికెన్ కర్రీ చెప్పినాం, పొద్దున్న నుంచి ఏం తినలే, కడుపు నిండా తిందామని చెప్పేసి చికెన్ కర్రీ చెప్పుకున్నాం. యాదనా ఎట్టుంది కూర?
మంచిగా ఉంది కూర. మన కొంచెం ఉప్పు వేసుకుంటే చాలు.
ఉప్పు ఒకటి తక్కువ ఉంది, ఉప్పు వేసుకొని దంచుడే దంచుడు. పప్పు కర్రీ కూడా ఇచ్చారు, లిల్లీళ్ళ పప్పు
మనకు మన ఆంధ్ర తిండి ఉన్నట్టు
అదే లిల్లీళ్ళు. కాకపోతే చికెన్ కర్రీ టేస్ట్ బాగుంది, రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్లలు బాగా చేసారు. ఇంకా కడుపులో ఆకలి అవుతున్నప్పుడు ఎట్లుంటుంది, ఏదైనా పోతుంది.
ఏదో ఒకటి ఇక
సాతన చెప్పే, సాతన చెప్పు, వరిగడ్డి పచ్చిగడ్డి అంటారు సాతన చెప్పు.
గుద్దల
గుర్రానికి గుద్దలు మారితే ఒరిగడ్డు పచ్చిగడ్డి సంపుడే సంపుడు. ఇప్పుడు మా పని కూడా వచ్చాయి.
మంచి చెప్పరు. అదే గుద్దల కాలితే గుర్రం వరిగడ్డ అని తింటుందని అది అయిపో.
గుద్దలో కాలితే గుర్రం ఉరిగడ్డ తింటారట. పోయి ఇదే బాపతి మా బాపతి.
ఇప్పుడు నువ్వు అదే తింటున్నావుగా.
ఇప్పుడు అదే ఇక దొడ్డుతో బిడ్డుతో ఇక ఆకలి అవుతుంది బాగా. ఏం చేస్తావు ఇక? ఏమన్నా సన్న బియ్యం జర్ర దుడ్డు అది వందల దుడ్డు అనేది. ఇప్పుడు చూడు ఇలా ఎట్టుంది దొడ్డు.
ఓకే బయలుదేరుతాం, తినేసిపోయి ఇంకా ఉరుకుడే ఉరుకుడే కంటిన్యూగా ఇద్దరం సంపుడు చంపుతాం ముగ్గురం. అసలు బండికి రెస్టే లేదు ఇక రేపటి దాకా.
రెస్ట్ లేదు దానికి, చర్మం లేదు, సంపుడే సంపుడు.
తినడం అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇక. ఇక మనకి తిన్న తర్వాత కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు టైం ఏదైతే 4:30 అవుతుంది. నిన్న మనం నైట్ జర్నీ చేసి ఉన్నాం కాబట్టి ఈ టైంలో కూడా నిద్ర వస్తూనే ఉంటుంది. కాకపోతే మనకి వెళ్ళాలన్న ఒక తపన. నిన్న మన టైం వేస్ట్ అయింది, నైట్ వచ్చి ఆడ పెట్టుకున్నాం, డేలో టైం వేస్ట్ అయింది కాబట్టి తొందర పోవాలి తొందర పోవాలని ఒకటి ఉంటుంది అనమాట. నిద్ర వచ్చినా కానీ మనం పోతూనే ఉంటాం. ఇక తుక్కు అయిపోయింది ముందల. వచ్చాడు బండ్లు ఆపుతారు ఈడ. ఇక left side right side
వచ్చిందా?
border దగ్గర చెకింగ్ అవుతుంది గట్టిగానే. బండ్లన్నీ లెఫ్ట్ సైడ్ ఆగి ఉన్నాయి అన్నీ. Left side right side left side right side full బండ్లు. ఉండా అని అడుగుతుండు ఆర్టీఓ. బయట బండ్లు కాబట్టి ఆపుకొని ఫైల్ చూపించుకుంటారు. ఆడ ఫైల్ చూపించేసి ఎంట్రీ చేయించేసుకొని వస్తారు. కొందరు ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు ఈడ ఆపుకుంటారు. ఆంధ్రప్రదేశ్ ఎంట్రీ అయినా మనకి ఏ టెన్షన్ లేదు. తెల్లారిసరికి ఏడుంటా ఏదైనా విజయవాడ తెల్లారిసరికి బా గ్రేట్ అని.
అయితే కొత్త టైరు మొన్ననే వేసినాం, ఫుల్ వేడి అయిపోయింది. పటపట పటపట అని సప్పుడు వచ్చింది. పంచర్ అయిందా, మొలగొట్టిందా, రాయి కొట్టిందా, ఏం కొట్టిందో ఈరోజు మొత్తం దరిద్రం ఉంది మాకైతే. నిన్న నుంచి నిన్న నైట్ కూడా ఓ ట్యూబ్ పగిలిపోయింది వెనకాలది, ఓ టైర్ పంచర్ అయింది. మళ్ళీ ఇప్పుడు కొత్త టైర్ ఇది, దీని ఇది ఎట్టయిందో నాకు అర్థమవుతలేదు అసలు. పెద్ద కథ ఉంటుంది. దీంతో ఇప్పుడు లేపుకుంటా లేపుకుంటా దీన్ని దీని కింద ఇరికియాలి. ఇప్పుడు ఇరికిచ్చి మళ్ళీ ఈ జాకి లేపుకుంటా ఇది లేపుకోవాలి, ఈ జాకి లేపుకుంటే ఇది లేపుకోవాలి. ఈ సెకండ్ ఫ్రంట్ ఫస్ట్ ఫ్రంట్ ఆ పంచర్లు అయినాయి అనుకో, ఇదే బాధ. ఇది ఇంకా పంచర్ అయిందా, ఈ కొత్త టైర్ పగిలిందా, నా గుండె దడేలు దడేలు అంటుంది. ఇది ఇప్పి పంచర్ చెక్ చేసిన దాకా నాకు భయం భయమే ఉంటుంది. దీని దగ్గరనే ఉందంట పంచర్ షాపు. ఇది ఇప్పుకొని టైరే ఆటోలు వేసుకొని పోదాం, అన్న వస్తాడంట కాలేజీ వాళ్ళని దింపేసి ఒక అర్ధ గంటల టైర్ తీసుకొని పోయి ఇప్పి పంచర్ చెక్ చేయించుకున్న దాకా నాకు భయమే. కొత్త టైరు 22,000. మొన్న అట్నే లాస్ట్ ట్రిప్లో ఒక టైరు అది ఇట్లనే గ్యాప్ వచ్చేసి సందు వచ్చేసి వాళ్ళకి ఇచ్చినాం. ఎటన్నా టైరు బ్లాస్ట్ అయిపోయింది. ఏదో బాధ. మళ్ళా హోటల్లో వచ్చాము బండి తీయ అంటారు. ఇదో టైర్ మొత్తం రోడ్డుకి కూసుంది. బా ఏంది అదే నీ మీద ఏమన్నా పడ్డదా? మొత్తం లేచినాక గట్లా చేస్తారు ఎవడన్నా. చూస్తారు కదా మొత్తం జాకి పైకి లేచి త్రెట్లు కూడా వచ్చిపోయినాయి. ఇస్తావా ఇది టైరు? ఆటోలో వేసుకోపోతున్నాం. అన్న వాళ్ళందరూ మనకి హెల్ప్ చేస్తారు. ఏం చేస్తాం, కష్టంలో కూడా సుఖాన్ని ఎత్తుకోవాల్సి వస్తుంది. కష్టంలో సుఖాన్ని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. దేవుడా, ఆటోలో వెళ్ళిపోందా? వచ్చే పదానియా, టైంకి వచ్చావు నువ్వు కూడా. ఓకే అనియా, జాగ్రత్తగా వెళ్ళు.
బలి తీయండి బాయ్ మళ్ళీ.
చాలా బలంగా ఉన్నాడు అనియా, చేతులు గట్టి చేతులతోనే టైట్ చేసేస్తాను మొత్తం.
పొట్టోడికి ఏనంతరా పొట్టోడికి.
నట్టు ఇరిగిపోగలను మళ్ళా. ఇప్పుడు వచ్చేసి అయితే కోటబొమ్మాల్లో ఉన్నాము. మన బండి ఇక్కడ పంచర్ అవడం వల్ల ఇక్కడ ఆగినాం. అన్న వాళ్ళందరూ అయితే మన బండి చూసి వచ్చారు అనమాట. ఆటో కూడా తీసుకొని వచ్చిర్రు. మనకి పంచర్ షాప్ దూరం ఉండడం వల్ల అదే టైరు ఆటోలో తీసుకెళ్ళి పంచర్ షాప్ దగ్గరికి వెళ్ళి పంచర్ చేయించుకొని వచ్చినాం. అన్న వాళ్ళు చాలా హెల్ప్ చేసిర్రు. మన బండి టైర్ కూడా వాళ్ళే ఫిట్ చేసిర్రు. సురేష్ అన్నయ్య ఇంకా పవన్ అన్నయ్య వీళ్ళందరూ అయితే. అన్నకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఉందంట, ఒక 5 బండ్లు ఉన్నాయి. వీళ్ళందరూ మామూలుగా లారీ సంబంధించిన ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళే అనమాట. ఈ కష్ట సుఖాలని తెలుసు కాబట్టి ఒక డ్రైవర్కి ఒక డ్రైవర్ హెల్ప్ చేసుకోవాలన్నట్టుగా మన బండి ఇక్కడ ప్రాబ్లం ఉందని చెప్పేసి మనకు వచ్చి హెల్ప్ చేసారు. Thank you అన్న, thank you so much అందరికీ. ఒక డ్రైవర్కి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఉండాలి, ఇలానే మన అందరం ముందుకెళ్ళాలి. ఓకేనా, thanks. తాతయ్య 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 సైనిస్ అందరికీ thanks.
తాతయ్య తాతయ్య
అన్న బాయ్, thanks అన్న, thank you so much. Bye అన్న, bye bye, thank you so much అన్న. స్పెషల్గా నీకైతే మామూలుగా నా ఫోన్ తీసుకోవాలి నేను ఆడికి, అందరు ఈడనే ఉన్నారు. నేను ఆటోలో టైర్ వేసుకొని పోవడం వల్ల ఏమైందంటే ఆడ నా ఫోన్ లేకపోవడం వల్ల అంత క్లారిటీగా ఏం తీయలేదు, వేరే ఫోన్లో నుంచి తీసి పంపించుకో. ఆ ట్యూబ్ మొత్తం పగిలిపోయింది. మొల గుచ్చుకొని అట్లే 3 రౌండ్లు ఇట్లా తిరిగి ముందల పక్కన ఆపినాం కాబట్టి ఆ ట్యూబ్ మొత్తం పగిలిపోయింది, అంతలా హోల్ పడ్డది. దానికి గార్డర్ వేసిర్రు, 24 నెంబరు ప్యాచ్ చేసిర్రు. మొల దిగినందుకు మొల దాన్ని సుత్త పెట్టి లోపల పెట్టి కొడితే అప్పుడు బయటికి వెళ్ళింది మొల. ఇంతలో ఇంత ఉంది, ఇంత పొడుగు ఉంది, ఇంత లావు ఉంది, లోపల దిగిపోయింది మొత్తం. మొల దిగి ట్యూబ్ రెండు చోట్ల దిగింది, చిన్నదొకటి పెద్దదొకటి, 2 మొలలు తీసి ప్యాచ్ చేసిర్రు. మొత్తం ఈడ 1600 తీసుకుండు. ఆ మొల తీసి దాన్ని గ్రైండింగ్ చేసి ప్యాచ్ చేసి కొత్త ట్యూబ్ వేసినందుకు. నాకు అయితే చెప్తున్నా అసలు పిచ్చెక్కిపోతుంది, అసలు చెప్పుకోలేకపోతున్నా. కానీ ఇక అన్న వాళ్ళు వచ్చి ఇంత హెల్ప్ చేసి ఇంత సపోర్ట్ చేసి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
బాగానే చేసారు బాబు.
ఎందుకంటే ఎంత బాధలో ఉన్నా కానీ ఆ బాధలో కూడా ఒక సుఖాన్ని ఎత్తుకోవాలని అంటారు. అంత బాధలో వాళ్ళందరూ వచ్చినందుకు నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంత కష్టం వచ్చినా సరే కానీ మనకి ఇంత సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అన్న ఒక హ్యాపీ ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుంచి వైజాగ్ వచ్చేసి 153 కిలోమీటర్స్ ఉంది. బోర్డు చూస్తారు కదా, ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఈ ట్రిప్లో జరిగినంత ఘోరంగా ఆ ట్యూబులు పలుగుడు కానీ, కొత్త టైర్ పంచర్ అవ్వడం కానీ, బండి రిపేర్ రావడం కానీ, మొత్తం అంతా కూడా నాకు ఒక దరిద్రం, అసలు దరిద్రం చూసుకున్నట్టే ఉంది ఈ ట్రిప్ మొత్తం అంతా కూడా. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థమైతలేదు, పిచ్చి లేస్తుంది అసలు ఊహించుకుంటేనే. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వీడియో షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Bye bye, take care, love you all. జై డ్రైవర్.